అడిగితే బావగారు అంటారు. బావగారు ఆయన ఊరు మేము ఎందుకు అడగాలి ఆయన్ని? ఏ సమస్య మేము చెప్పినా ఇసువాడు బారేస్తాడు, అసలు సమాధానం లేదు. మేము ఆయన ఎందుకు అడగాలి ఆయన్ని? చైర్మన్ గారు ఈమె చైర్మన్ ఆయన, మాకు సమాధానం చెప్పాలి చైర్మన్ ఆయన. ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే గారు ఆలోచిస్తాడు ఏంది ఇదని. నాలుగు సంవత్సరాలు సార్ మా పరిస్థితి మున్సిపాలిటీ ఇదే పరిస్థితి. మేము ఏదో చైర్మన్గా చెప్తే బావగారిని అడగండి, ఈ బావగారిని ఎవరు మా బావగారిని మేము ఎందుకు అడగాల, మా సమస్య ఏదో సాల్వ్ అవుతుంది. ఆమె సొంత నిర్ణయం తీసుకునే శక్తి ఆమె లేకుండా పోతుంది, ఏదో నిర్ణయం తీసుకునేపోతున్నది. మేము ఏం చేయాలి దానికి? ఇంకా దానికి ఎమ్మెల్యే గారు ఏ విధంగా పరిష్కారం చేస్తాడో ఎమ్మెల్యే గారు చేయాలి. ఎందుకంటే ప్రజలతో ఎన్నుకోబడ్డాడు కాబట్టి ప్రజల సమస్య తెలుసు కాబట్టి ప్రజల సమస్య ఏదో పరిష్కరించాలా, అప్పుడే ప్రజలు న్యాయం జరుగుతుంది. మన కోర్టే తెలిపిన ప్రజలకు మనం న్యాయం చేయగలుగుతాము అని ఆలోచన చెప్తాడు. మేము నాలుగు సంవత్సరాల నుంచి క్యాష్ బుక్ కౌన్సిల్ చేయండి, కౌన్సిల్ చూపించండి, కౌన్సిల్ దృష్టి అన్నీ ఉండాలా, మున్సిపాలిటీ ఏదైనా అడిగే హక్కు కౌన్సిల్కి ఉండాలి, కౌన్సిల్ అడిగిన సమాధానం చెప్పాలా అని మేము ప్రతి చెప్తానే ఉన్నాం. కానీ ఇప్పటివరకు లేదు. కానీ ఎమ్మెల్యే గారు చెప్పారు, ఇప్పుడు కౌన్సిల్ మీటింగ్లో పెట్టండి, క్యాష్ బుక్ పెట్టండి, వాడు అడిగిన సమాధానం చెప్పండి, జమా ఖర్చులు లెక్క చెప్పండి చెప్తారు కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారు చెప్పారు. మరి ఏం చేస్తాము? ఏ కౌన్సిల్కి మోక్షం లేదు, ఏం చెప్పుకున్నా దిక్కు లేదు.
ఈ నెల ఎక్కడ చెప్పండి. వైస్ చైర్మన్ అంటే ఎలా?
ఒక్క సూర్యు కూడా సరే కౌన్సిల్ చెప్పిన దాన్ని ఫలానా వాళ్ళు అర్జీ ఇచ్చారు, ఫలానా నాకు ఈ మాట చెప్పారు, దాన్ని అజెండాలో పెట్టాను, దాన్ని ఇంప్లిమెంట్ చేశాను, ఆ వర్క్ చేశాను అని చైర్మన్ గారు చెప్పాలండి.
తర్వాత రాస్తారు. వెళ్ళండి, ఎవరు మొదలు ఎలా తీసుకుంటారు?
ఎందుకు మేము ఉంటాము? మేము ప్రజల్లో గెలిచిన వాళ్ళం, మేము మమ్మల్ని నామినేట్ చేసాం, మేము రాలా. ప్రజలకు ఏం సమాధానం చెప్పాలి మేము? నా ఐదు గ్రామాలు నా వార్డు, ఈ నాలుగు సంవత్సరాలు నేను చెప్తానే ఉండా, నాలుగు గ్రామాలు నాకు ఇద్దరు వర్కలు ఇచ్చడం అనేక సార్లు శానిటేషన్ కాబట్టి చెప్పా, సార్ నా వార్డు ఏదో సమాధానం చెప్పాలి సార్. నా వార్డు ఎస్టీ కాలనీ ఎనభై కుటుంబాలు ఉంటే ఎనభై కుటుంబాలు మోటార్ కాలిపోతే నలభై రోజులు ఇప్పించాడు చైర్మన్ గారు మమ్మల్ని. ఈ చైర్మన్ కాదు ఇంకో చైర్మన్ నలభై రోజులు ఇప్పించాడు. పొద్దున్న చేస్తే మధ్యాహ్నం చేస్తే సాయంత్రం చేస్తాడు. ఎవరు చెప్పుకోవాలి మేము సమస్యల్ని? నలభై రోజుల తర్వాత నేను కొత్త మోటారు సాఫ్ అయిన తెచ్చి పెడితే ఇందులో డబ్బులు లేదు, ఎనిమిది ఆరు నెలలు పైన. ఈ విధంగా మేము వార్డులో ప్రజలకు ఏం సమాధానం చెప్పాలో ఏం తిరగాల? లైట్ లేకుంటే చెప్తే పట్టించుకో, నీళ్ళు లేకుంటే చెప్తే పట్టించుకో, శానిటేషన్ అంటే పట్టించుకోరు, స్వచ్ఛమైన లేకుంటే పట్టించుకోరు. ఇంకెవరు చెప్పుకోవాలి మేము? అందుకని మాకు దిక్కులేదు కాబట్టి ఎమ్మెల్యే గారు చెప్తున్నాం, ఎమ్మెల్యే గారే మా సమస్య పరిష్కరిస్తారు.
ఎవరు చెప్పుకోవాలి? ఒక్కడే పరిష్కరించాలి కదా చైర్మన్ ఎవరు? మేము మేము ఎన్నుకోవాలి మిమ్మల్ని? మా ద్వారా మీ చైర్మన్ కాలేదా? మరి మా సమస్య పరిష్కారం బాధ్యత మీకు లేదా? ఏమనుకుంటారు మీరు? కౌన్సిలర్స్ నిర్లక్ష్యంగా
చెప్పనా?
ఈరోజు చెప్పారు ఎమ్మెల్యే గారు, ప్రతి కౌన్సిల్ వార్డు మీరు పోయేటప్పుడు ఏ అధికారులైనా కౌన్సిల్ వెంటబెట్టుకోండి, కౌన్సిలర్ తెలుసుకోండి కౌన్సిలర్ అన్నాడు.
అన్నా చెప్పు అన్నా, అన్నా చెప్పనా?
మరి ఈ నాలుగేళ్ళు ఇప్పుడు ఏ రోజున ఒక రోజున మా చైర్మన్ మా మాట చెప్పుకుంటాడా?
మీటింగ్లో మళ్ళా చేస్తాను, మీటింగ్లో ఉన్నా, జరుగుతుంది, మళ్ళీ చేస్తా.
మేము ఎన్నో చెప్తున్నాం, ఒక్కటే వెలుగులో తెచ్చారా?
ఇంకా జరుగుతుంది
అంటే ఎడగలుగుతా మేము కౌన్సిలర్ మనుషులు కాదా?
అన్న.
మేము ప్రజలు సమాధానం చెప్పుకోబడలేదా?
ఇప్పుడే వచ్చాను నేను, ఇప్పుడే వచ్చా, ఇప్పుడే వచ్చా.
మా పౌరుషం లేదా? ప్రజలు ఒక మాట వినగలమా? ఎందుకు వినిపించుకోవాలి మేము ఆ మాటలు?
కోటా సుబ్బారావు ఇప్పుడే మాట్లాడుతున్నాను, చేస్తాను, మళ్ళా మళ్ళా చేస్తాను.
మీరు సక్రమంగా దాన్ని నడిస్తే ఒక్కటి ఏదో చెప్పండి, ఒక్కటి నాలుగు సంవత్సరాల్లో పలానా ఐదు చేసిన ఒక్కటి ఏదో చెప్పండి. ఎందుకు మాట్లాడేవాళ్ళు మీరు ఆ పదవిలో కూర్చున్న వాళ్ళని నాశనం చేసేదా? కాదు. ఎందుకని ప్రజా సమస్య తీర్చే పరిస్థితుల్లో మనం ఉండాలా? ఆ పదవిలో కూర్చొని న్యాయం చేయాలి. మీ వల్ల మేము ఎంత ఇబ్బంది పడుతున్నాము? ఎందుకు మీ వల్ల మేము ఇబ్బంది? మేము మేము ఎన్నుకున్నందుకు మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదే.
ఒక విషయం నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తాను, మీరు మీరు కలుపుకోండి, ప్రాబ్లం లేదు.
మేము నాలుగు సంవత్సరాలు మా చైర్మన్ మేము కౌన్సిల్ ఉంటే ఏ రోజు ఒక కారణం అతను మట్టి చేరము మేము.
కరెక్ట్.
ఎన్నిసార్లు లేదు. ఎమ్మెల్యే గారు వెంటనే రావడం పురుగు తీపిచ్చాడు, ప్రజలు కనబడుతున్నది, అది డ్రైనేజీలో కూడా పోతున్నది. కానీ నాలుగు సంవత్సరాల పరిధిలో ఏమి ఎక్కడ పూడుగు తీసింది? ఏ వార్డులో సమస్య తెలుసుకున్నది? ఎక్కడి నుంచి ఏమైనా మాట్లాడిందా?
కలపాలే, మీరు గతంలో అడిగారా?
ఎన్నిసార్లు సార్?
ప్రతిసారి అడుగుతానే ఉన్నాం సార్.
ఎన్నోసార్లు సార్,
మా వాళ్ళు గొడవ జరుగుతా ఉందో రెండు మంచి పిలిచారా?
ఎన్నోసార్లు సార్
ప్రతిసారి ప్రతి ఒక్కరు అడుగుతానే ఉన్నారు సార్.
ప్రతి వాడతాను
అసలు కౌన్సిల్ మీటింగ్ పెట్టే ముందు ఇరవై ఐదు మందిని పిలిచి ఒక్క రోజన్నా సరే మీటింగ్ పెట్టున్నారా, ఒక్క సమస్యను అడిగారా? అదే సార్ మా ప్రాబ్లం.
సార్. ఈ అజెండా తయారయ్యేటప్పుడు కౌన్సిల్ సార్, ఈ అజెండా తయారు చేసేటప్పుడు నీ వార్డులో సమస్య ఏంటి, ఏమున్నది, ఏం సమస్య తీసుకురండి.
ఏం లేదు. ఏంది?
గతంలో ఏ విధంగా చేసేవాళ్ళు మీరు? గతంలో
అల్లం చంద్రమోహన్ హయాంలో మేము ఉన్నాం సార్, అల్లం చంద్రమోహన్ హయాంలో మేము ఉన్నాం సార్.
అంతకు ముందు అల్లం కానీ మీరు చైర్మన్ గా
ఆ హయాంలో నేను లేను, అల్లం చంద్రమోహన్ హయాంలో మేము ఉన్నాము. అల్లం చంద్రమోహన్ ఉండేటప్పుడు అజెండా ప్రిపేర్ ముందు మా కౌన్సిలర్ పిలుస్తాడు. మీ వార్డులో ఏం సమస్య, పలానా మీటింగ్ పెడుతున్నాం, మీ వార్డులో ఏం సమస్య ఉంది, ఏమో రాసింది అంటాడు. ఎట్లా మేము రాసిస్తాం, అవన్నీ కౌన్సిల్ పెడతాం.
అవును, మరి ఆ ఆనవాయితీ ఎందుకు ఎట్లా పోయింది?
మనం పాటిస్తే కదా సార్, నేను చెప్తాను కదా సార్.
ఇప్పుడు వెనక్కుందా?
ఇప్పుడు కూడా ఎందుకు సార్ నాలుగు సంవత్సరాలు చెప్పడం జరిగింది.
ఆనవాయితీ విధంగా చేస్తున్నామా, ఆ విధంగా చేస్తాం.
ఎందుకు చెప్తానంటే ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా, ప్రజలు ఎన్నికైన వాళ్ళుగా నీకు మూడు సార్లు ఎమ్మెల్యే చేసిన అనుభవం మీకు ఉండాలి కాబట్టి ఈ సమస్య దృష్టి తీసుకొస్తాం. మేము చెప్తున్న ఆలోచిస్తే కదా, ఆలోచించి మేము చెప్పుకునే ఉన్నాము. కుక్కలు వస్తూ మేము పోవాల్సిందే, మా మనుషులు ఎవరు లేరు.
ఎమ్మెల్యే గారు, మేము ఇప్పటికి చాలా సార్లు చెప్పున్నాం, మీకు ఏదైనా సమస్య ఉంటే అర్జీ రూపంలో ఇవ్వండి, దాన్నే మేము కౌన్సిల్ మీటింగ్ లో పెడతాము.
అడిగారు లేండి.
ఒక ఫలానా టైం కూడా ఇచ్చాము.
అమ్మా అది అట్లా
ఒకటో ఒకటో
ఎప్పుడు చెప్పలేదమ్మా మాకు, మాకు ఎప్పుడూ చెప్పలేదు,
అట్లా కాదమ్మా, ఇరవై ఐదు మందిని పిలిచి మీరు మీటింగ్ పెట్టారు
ఎన్నోసార్లు
మాకు ఎప్పుడు చెప్పలేదు.
కదమ్మా.
అడగ అడగండి,
ఎవరికి చెప్పాలా?
స్వయంగా కౌన్సిల్ మీటింగ్
ఎవరికి చెప్పారు?
మా మాకు ఎవరికి చెప్పలా.
ఎవరికి చెప్పలేదు.
మైక్.
ఎమర్జెన్సీ చేసుకోవడానికి తప్పించి అంతకు మించి మనకు మున్సిపాలిటీలో ఫండ్స్ లేవండి.
మేము మిమ్మల్ని ఎన్నుకున్నామనే సార్ మీరు మర్చిపోతారమ్మా. మీ డైరెక్ట్ ఓట్లో చైర్మన్ అయినట్టుగా ఉన్నారు మీరు మమ్మల్ని చూడడం.
దయచేసి మీరు అర్థం చేసుకోవాలి, మనకు వచ్చిన గ్రాంట్స్ లో మనం పని చేస్తున్నామే తప్పించి, ఏ పనులు గ్రాంట్స్ వచ్చినప్పుడు చేస్తున్నాం తప్పించి అర్థం చేసు
మేము ఎన్నుకొని మీరు చైర్మన్ సార్ మర్చిపోతారమ్మా. లేదమ్మా, అమ్మా అమ్మా ఒకటమ్మా, మీరు డైరెక్ట్ గా మీరు డైరెక్ట్ గా ఓటు వేసుకుని మీరు గెలిచకూడదు మీకు, లేదంటే కౌన్సిల్ మీరు గౌరవిస్తారు కదా.
నేను ఏ రోజైనా మిమ్మల్ని మిమ్మల్ని అమర్యాదగా ఏ రోజైనా మాట్లాడాను?
మేము ప్రజలతో ఓట్లు గెలిచి మేము ఎన్నుకున్నాం. ఆ సంగతి మీరు మర్చిపోతారు.
ఏ మీరు నేను నేను ప్రతి ఒక్క కౌన్సిలర్కి ఎంతో మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాను.
కౌన్సిల్ గౌరవించడం లేదు, కౌన్సిల్ మర్యాద లేదు, కౌన్సిల్ కాగితం తీసుకోలేదు. ఈ నాలుగేళ్లలో మమ్మల్ని ఎందుకు పరిణామాలు చేశారు మీరు?
మీరు మర్యాద ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ప్రతి ఒక్కరితో చాలా మర్యాదగా వ్యవహరించాను.
ఏ రోజు మా చెప్పలేదు, అందరూ అడగండి ఏ రోజు చెప్పారు ఆకు మీరు తీరా.
ఎన్నోసార్లు పెట్టుకున్నామండి.
ఈ రోజు కూడా ఎమ్మెల్యే గారి దృష్టి ముందు తీసుకొస్తారంటే పైన ఎమ్మెల్యే గారు వచ్చారు, మా సంగతి తెచ్చుకున్నారు.
మీరు చాలా సంతోషం అండి, చాలా సంతోషం.
మరి ఈ ప్రజా ప్రతినిధులు, ఈ ప్రజలతో పెంచిన వాళ్ళు వీళ్ళ సమస్యలు ఇవ్వాలా, వీళ్ళ ప్రయారిటీ ఇవ్వాలా?
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వచ్చారు. దానికి సంబంధించిన ఆఫీసర్స్ ని పంపిస్తున్నామండి.
లెక్కలమ్మా మీకు మీరు కౌన్సిల్ అంటే లెక్కలేదు, కౌన్సిల్ మీరు పట్టించుకోలేదు, మీరు డైరెక్ట్ గా ఎమ్మెల్యే గారు ఎన్నికైనా మీరు ఎన్నికైనారు అనుకుంటారు మీరు. మేము ఎన్నుకున్నాం సార్, మీరు మర్చిపోతున్నాం. మేము మేము ఎన్నుకున్నాం, ప్రజలు మేము గెలిచాం, ప్రజలు జవాబుదారు మేము.
ఎమ్మెల్యే గారు, మీరు మీరు చెప్పండి సార్, మీరు ఎలా చెప్తే
క్యాష్ బుక్ పెట్టమన్నాడు ఎమ్మెల్యే గారు చెప్పారు.
తప్పకుండా. మీరు ఈ రోజు కాదు, మీరు ఎప్పుడు అడిగినా ఉంటుంది రెడీగా.
ఎప్పుడైనా వద్దమ్మా,
ఈ మూడు సంవత్సరాలు
అందులో మాకు దాచాల్సిన అవసరం
అందరి కౌన్సిల్ ముందే పెట్టాలా,
అమ్మా ఏ రోజు అయితే
ఏముంది?
అందరి కౌన్సిల్ ముందే
అడిగారు?
ఎప్పుడు అడిగినా అప్పుడు
పెట్టాలా?
ఈసారి లక్ష అడిగాము.
చూపిస్తారు.
కౌన్సిల్లో ప్రతి సమస్య అడిగే దానికి హక్కు ఉన్నది.